అయినట్లనా లేక కానట్లనా?
మరి నీవు చెప్తేనే మాకు తెలిసేది,
నేను చెప్పేది కాదు, మీరు చెప్పాలి.
మీరు చెప్పండి మాకేం తెలుస్తుంది?
కాగా మేముగా ఇగో నీవు అవన్నీ ఉల్టా మాటలు మాట్లాడకు.
తాళం ఇప్పుడు లేదు నాయనా, ఏమ ఏమన్నారు పెద్దలు?
ఇప్పుడు అది కాదు,
గురుని విద్య లేక గురు తెట్ల కలుగును, అజునికైనా వాని అబ్బకైనా తాళపుంజవి లేక తలుపెట్టులోడును.
మా నేను నేను
తాళం చేయి మీ వద్ద పెట్టుకొని మేమేం చెప్తాము?
తాళం చెయ్యి నా వద్ద నేను ఒక్కని లేను. మాట చెప్తా, మీ సాంప్రదాయం వేరే, మీ గురువు వేరే, మీ బోధ వేరే, అంతా వేరేనే ఉంది మాట. సరే, మరి నీవు చెప్తే ఏమైతే అది ఒకటా లేక రెండా లేక వేరేనా అనే సంగతి ఇప్పుడు మాకు మాకు అర్థమవుతుంది. నేను ఓలికే తయారైనా మీరు ఉండేటోళ్ళు అది చెప్పిందా. ఈ సంవత్సరము కాకుండా
అందుకే ఉరుకుతూ వచ్చింది, పోతావని చెప్పి వచ్చిన, పోతావని వచ్చినా తీసుకపోదామని వచ్చిన.
బాగా తీసుకపో కానీ ఆ తీరు నేను రానికే తయారై ఉండే తీసుకపోతాడు కావాలి. మాట చెప్తా, వీడికేనా ఇంకేమన్నా ఉందా? నాకు సంకల్పం ఇది, ఎందుకంటే పోతుండే కదా, పోతాను పోతున్నాను, ఉన్నది తెలుసుకొని పోతే బాగుండు.
అవు అవు
మరి ఈడ అది సంకల్పం మిగిలిపోతే ఇది మళ్ళీ రావాల్సి వస్తుందని.
అవు
సంశయమే జన్మహేతువు, సంశయమే గురువును మాట తెలుసుకొని, సంశయమి కీడును, సంశయం వాస్తువేని సాధులు వచ్చాను. ఇది నాకు సంశయం. ఈ సంశయం పోవాలి. ఈ సంశయం పోతే యథార్థం ఉంటుంది అనుకుంటున్నాను. మా డాక్టర్ సాబ్ వచ్చి అమ్మ గాడ కుర్చీ చేస్తారు జర ఎవరైనా చెప్పురు, ఎవరైతే అందరు నాకంతే, ఎవరు ఎక్కలేదు తక్కలేదు, మాకు కావాలి సంశయం నువ్వు
మేమేం చెప్పినా ఇదే, నీవు చెప్పిందే గట్టిది.
నా మాట ఎట్టు చెప్తే
అవతరించక మంది ముందు ఆది మొదలు సృష్టి అవతరించక ముందు పాదు లేనట్టి పరమాత్మ పనులు ఏవి? తాను లేనప్పుడు తాను రానప్పుడు తాను మేనుల రెంటి తావులేవి? మాట రానప్పుడు మాట లేనప్పుడు నాటకముల వాటి ఆటలేవి? కాగితము లేనప్పుడు కలము లేనప్పుడు అగమ నిగమముల వాటి అంతులేవి అన్నాడు. మాకెక్కడ తెలియక కాబట్టి నీ పొద్దుని వద్ద అడుగుతున్నా.
అవో నీకు నువ్వు దిక్కువాడే నాకు వస్తుంది.
వాని దయ ఉంటే
అరే నువ్వు
ఒకటి ఏది అవుతుంది అంటే మొదలు ఈ సృష్టి నిర్మితముగాకతో ఏ బ్రహ్మస్వరూపమైతే ఉండను అది కదలకుండా ఉండదు. దానికి సంకల్పం కలిగింది, నేను అనేకం కావాలి అని సంకల్పం.
కావాలి.
సంకల్పము కలిగినప్పుడు కదిలినప్పుడు అది ఆత్మ అయింది. కదిలే కదా, నీళ్లు ఫ్రిడ్జిలో పెట్టినాము గడ్డగట్టాయి, బయట పెట్టినాము కదిలే.
అవు.
ఇది కూడా ఆ విధంగానే ఆత్మ కలే కలే వరకు ఈ ఆకాశం వాయు అగ్ని జలము పృథ్వీ పంచభూతములు అయితే ఏం లేదు. అయితే ఏమైనా ఈడ మూడు పంచ మూడు భూతములు స్వరూప భూతములు, రెండు భూతములు అరూప భూతములు. ఇది భూమి కనబడుతుంది, నీళ్లు కనబడతాయి, అగ్ని కనబడదు, గాలి కనబడదు. అది శరీరానికి వచ్చి తగిలితేనే చల్లగా గాలి వచ్చి అనుకుంటుంది. అది దానికి అవతల ఉన్నది ఆకాశం.
ఎన్ని కనిపిస్తున్నాయి పంచభూతాల?
మూడు.
మూడు. అదే అంటారు, మళ్ళీ మర్చిపోతాము.
అబ్బో నువ్వు మర్చిపోతావా, నాకు మళ్ళీ చెప్తావులే. మూడు భూతాలు కనవలేటివి స్వరూప భూతాలు, రెండు భూతాలు అరూప భూతాలు. ఏమిటి? గాలి, ఆకాశం. ఈ ఆత్మకు ఆకాశం అనేది ఆవరణ విషయం. ఆ గగనం శూన్యమని, గగనం శూన్యం అంటే ఏమి లేదు, ఇది ఏం లేదు, బట్టబయలు బట్టబయలు
నేను బియ్యం వేసుకొస్తా.
పోమల్లా. అయితే ద్వాదశి షోడశి ఈ ఉత్త బట్టబయలు ఏం లేదు, మూలం లేని గుర్తరు లేదు. ఇది ఏం లేకపాయే, అదేమి లేకపాయే, రెండు లేకపాయే, ఉన్నదేమీ లేదు.
అది
అదేం లేకపాయే కదప్ప, ఈ ఉత్త బట్టబయలు ఏం లేదు, మూలం లేని గుర్తరుస్తారు, ఇది కూడా ఏం లేదు, రెండు లేకపాయే, మరి ఉన్నదేది
అనేటోడు ఉండవు కదా మిగిలి.
అనేటోడు ఉన్నదేమి అడుగుతుండ, అనేటోని సంగతి నేను అడగలే.
మరా
ఉన్నది ఏమి అని
అది అలా నీకు రాదు కదా, నోరు పడిపోతుంది. ఇంక నీవు అంతకంటే నేనేం ఎక్క చెప్పాను ఇక.
అదే మంచి సంతోషం సంతోషం.
ఇక నీ నీ కృప కలిగితే చాలు, నీవు అని తెలుసుకొని నన్ను ఇట్లా అంటే చాలు, అననీకే రాదు, అనుభూతికి అందుతుంది.
అయితే ఇది ఉండి లేదు, అది లేక ఉండదు.
అది అది లేక ఉండదు.
ఇట్లా చెప్ ఇట్లా చెప్తే సరిపోతుంది. ఇది ఉండదు అని అనుకున్నాం కదా మనం, ఇది లేదు, అది లేదన్నాం కదా, అది లేకనే ఉండదు.
లేక లేక ఉండదు, లేక ఉండదు, లేకనే ఉండదు.
ఏమో ఇవన్నీ చిక్కు సమస్యలు అన్నింటిని విడవాలి, అన్నింటిని అటు పెట్టాలి, అటు పెట్టాలి.
అటు పెట్టాలి అన్నాడు కదా భాగవత కృష్ణ ప్రభు అన్నాడు, ఇచ్చకప నిక్కముగా బీర పీచుల చిక్కు ఇచ్చుకుంటున్నాకు, నిక్కముగా బీర పీచుల చిక్కుసుమి ఇచ్చరాదు చీ ఎరుకను మక్కువ నే బోధించిన చక్కని బోధాగ్ని చేత కాల్చేయి, బోధాగ్ని చేత సాధించుకోరా, ఇచ్చే చింత చాలించుకోరా అన్నారు.
తెలుసుకోరా, అది కరెక్ట్.
ఊ.